Fact number one.
Car టైరులో ఉన్న ప్రెషర్ కంటే అంతకు మూడు రెట్లు ఎక్కువ ప్రెషర్ పార్టీస్లో ఉపయోగించే షాంపైన్ బాటిల్లో ఉంటుంది.
Fact number two.
అప్పుడే పుట్టిన కుందేలు యొక్క పిల్లలను కిటెన్స్ అని పిలుస్తారు.
Fact number three.
Titanic ship మునిగిపోయేటప్పుడు అందులో రెండు వేల రెండు వందల ఇరవై తొమ్మిది మనుషులు ఉంటే కేవలం ఏడు వందల పదమూడు మంది మాత్రమే ప్రాణాలతో బయటపడ్డారు.
Fact number four.
ఆకాశం నుండి పడే స్నోఫ్లేక్స్ భూమిని చేరుకోవడానికి ఇంచుమించు గంట సమయం పడుతుంది.
Fact number five.
మీరు ఎవరితో అయినా మాట్లాడేటప్పుడు మీ శరీరంలో వంద కండరాలు పనిచేస్తాయి.
Fact number six.
నల్లగా ఉన్న వ్యక్తుల కన్నా తెల్లగా ఉన్న వ్యక్తులకే త్వరగా చర్మం పైన ముడతలు వస్తాయంట.
Fact number seven.
ఆవులు గుంపుగా ఉన్నప్పుడు అవి మంచి ఫ్రెండ్స్గా ఉంటాయి మరియు ఎవరైనా వాటిని విడదీస్తే స్ట్రెస్ అంటే ఒత్తిడికి గురవుతాయి. సో ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా, వీడియో నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి అండ్ అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you.